అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈరోజు వీడియోలో అయితే నేను రాగి సంగటికి ఎండు చేపల కూర ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను అండి. దీనికోసం అయితే నేను కొన్ని ఎండు చేపలని, టమోటా ముక్కల్ని, చింతపులుసుని, కట్ చేసుకున్న ఆనియన్స్ని, దంచుకున్న కొద్దిగా వెల్లుల్లిపాయనైతే తీసుకున్నాను. ఇప్పుడు చేపలకున్న తలనంతా తీసేసి వీటినైతే ఒక పెనంలోకి వేసి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా చేపలని అయితే మాడిపోకుండా కొద్దిగా ఫ్లేమ్ని తగ్గించుకొని వేయించుకోవాలి. ఇలా చేపలు వేగిన తర్వాత వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుతూ 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో కూడా కొద్దిగా వాటర్ని తీసుకొని ఇందులో కూడా చేపలను అయితే ఒక 2 or 3 times కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చేపలను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ఇంకో పెనం మీద పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ అయితే కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే టమోటా ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అయితే కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఎండు చేపలు అంటేనే దాంట్లో కొంచెం ఉప్పు ఉంటుంది కదండి. కాబట్టి ఉప్పునైతే కొద్దిగానే వేసుకొని టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఉప్పు యాడ్ చేసుకోవాలండి. చేపలు కూడా ఉప్పుగా ఉంటాయి కదా. ఇప్పుడైతే ఇలా వాష్ చేసి పెట్టుకున్న చేపలను అయితే ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఆయిల్లోనే వేయించాలి. ఇలా ఆయిల్లోనే ఒక 4 or 5 minutes అయితే వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల చేపలు అనేది కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు నేను ఇంకో పక్కనైతే రాగి సంగటికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చేపలు కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలండి మొత్తం. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా కారం కొద్దిగా ఉడికిన తర్వాత చింతపులుసును అయితే యాడ్ చేసుకోవాలండి. చింతపులుసు యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కావాలంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూసి ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడైతే చేపలంతా బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సంగటి కూడా ప్రిపేర్ చేసుకున్నా కదండి. ఈ సంగటికైతే ఎండు చేపల కూర కూడా వేసుకుంటున్నాను. మీలో రాగి సంగటికి ఎండు చేపల కూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టం ఉన్నవారైతే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.